అందరికీ గుడ్ మార్నింగ్ అండి. గౌరవ రాప్తాడు శాసనసభ్యులు వారు జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ సదాశివ కాలనీ, BNR కాలనీలో చాలా 1993 నుంచి ఇల్లు కట్టుకొని నిర్మించుకొని కాపురాలు నివాసం ఉంటున్నారు. సో వాళ్ళందరికీ ఎలాంటి పట్టాలు హక్కు లేకపోవటం వల్ల వాళ్ళకి రాబోయే బెనిఫిట్స్, బ్యాంక్ లోన్ కానీ ఇంకోటి కానీ ఏవి అందుబాటులోకి రావట్లేదు. సో కాబట్టి ఆ పట్టాలను రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి గౌరవ శాసనసభ్యులు వారు జిల్లా కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం, జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ రికార్డ్స్ వెరిఫై చేసిన తర్వాత మేము ఇది వంక పరంబొగ్గా నమోదైంది రెవెన్యూ రికార్డ్స్లో. సో కాబట్టి పక్కన వంక ఉంది కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళను, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళను, రెవెన్యూ వాళ్ళను ముగ్గురును కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. సో వాటర్ లెవెల్స్ సపోజ్ 1996లో వచ్చిన వర్షపాతం, 2022లో వచ్చిన మనకు లాస్ట్ 20 ఇయర్స్ నుంచి తీసుకుంటే అత్యధిక వర్షపాతం ఈ 2 సంవత్సరాల్లో నమోదైంది. సో ఆ 2 సంవత్సరాల్లో వచ్చిన వర్షపాతాన్ని క్యాల్కులేషన్గా తీసుకొని ఎంత వర్షపాతం వస్తే ఎంత లెవెల్స్కి వాటర్ వస్తాయి, ఆ వాటర్ వచ్చేదాన్ని బట్టి ఇక్కడ ఈ కాలనీకి ఏమైనా ఇబ్బంది ఉందా లేదు మనం దీన్ని వంకపురం బోగు నుంచి తొలగించి పట్టాలు ఇచ్చేదానికి అవకాశం ఉందా పరిశీలన చేయమని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఆ ఆదేశాల ప్రకారం ఎస్సీ ఇరిగేషన్, పీడీ హౌసింగ్, ఆర్డీఓగా నేను, తహసీల్దారు, రెవెన్యూ సిబ్బంది, అలాగే ఇరిగేషన్ సిబ్బంది అంది కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇరిగేషన్ వారు వాళ్ళు ఒక వారం రోజుల లోపల వాటర్ లెవెల్స్ వెరిఫై చేసి ఎంత వర్షపాతం వస్తే ఎంత ఎత్తు వాటర్ లెవెల్ వస్తాయి, దానివల్ల దీని కాలనీకి ఇబ్బంది ఉందా లేదా అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. అలాగే హౌసింగ్ వాళ్ళను ఇక్కడ ఎంతమంది ఇప్పుడు ఇక్కడ నివాసం ఉంటున్నారు, ఏ ఏ ఇంటి డోర్ నెంబర్లో ఎవరు నివాసం ఉంటున్నారు అని చెప్పి డేటా ఇవ్వమని చెప్పాము. ఈ రెండు డేటాలు వచ్చిన తర్వాత మేము ఇక్కడ పరిశీలిస్తే అంతే కూడా ఎస్టాబ్లిష్ అయ్యింది. సిమెంట్ రోడ్లు వేసి ఉన్నారు, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ప్రజల్లో లోకల్ ఉండే వాళ్ళని ఎంక్వైరీ చేసినప్పుడు గత 30-40 సంవత్సరాల నుంచి 93 నుంచి పట్టాలు ఏదైతే ఇల్లు కట్టుకున్నారో అప్పటి నుంచి కూడా మాకు ఎలాంటి వాటర్ సమస్య అంటే వంక వల్ల వచ్చిన నీళ్ళల్లో ఎలాంటి మాకు ఇబ్బందులు జరగలేదు. సో కాబట్టి మాకు రెగ్యులరైజ్ చేసి మాకు పట్టాలు ఇవ్వమని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇదే విషయాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుంది. అక్కడ నుంచి వచ్చే ఉత్తర్వుల ప్రకారం రెగ్యులరైజేషన్ చేసేదానికి మా ప్రయత్నం చేస్తాం. Thank you.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాచానపల్లి గ్రామ పంచాయతీ BNR కాలనీ ఈ హౌస్ విషయంలో కొంతమంది అధికారులు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అధికారుల్లో ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు మరియు హౌసింగ్ డిపార్ట్మెంట్ పీడీ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ కాలనీలో 96 నుండి 1996 నుండి ఇక్కడ సంవత్సరంలో ఇక్కడ ఇండ్లు కట్టించుకొని ఉండడం జరిగింది ప్రజలందరూ.
అలాగే ఇక్కడ ఉన్నప్పటికీ 30 ఏళ్ళు గడుస్తున్నప్పటికీ పట్టాలు ఇవ్వకుండా అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్ల మేము కలెక్టర్ గారికి, మా ఎమ్మెల్యే సునీతమ్మ గారికి, అక్కడ సీఎం గారికి లెటర్లు రాయడంతో ఈరోజు అధికారులు గ్రీవెన్స్కి స్పందించి అధికారులు BNR కాలనీకి వచ్చి వంకపోరం బోకు అని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే మేమేం చెప్పామంటే అధికారులకి, అయ్యా ఇక్కడ 400 మీటర్లు ఉంది వంకపురం బోక్కి, ఇక్కడికి సంబంధం లేదు, ఎంత రెయిన్ వచ్చినా కూడా ఇక్కడికి మాత్రం ఈ ప్లేస్కి మాత్రం ఈ ఇళ్ళకి మాత్రం తాకకుండా వెళ్తాయి వాటరు, కావాలంటే చూడండి అని చెప్పి విజిట్ చేయడం జరిగింది. వాళ్ళకి చూపించడం కూడా జరిగింది. వంకపురం బోక్ ఎక్కడుంది, వంక వాటర్ ఎక్కడి వరకు స్టాప్ అవుతాయి అనేది కూడా మేము తెలియజేయడం జరిగింది అధికారులకి. అలాగే వాళ్ళు కూడా స్పందించి అధికారులు కూడా రెవెన్యూ వారు అయితేనేమి, అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు అయితేనేమి, మా రిపోర్ట్ మేము ఇస్తాము, మా రిపోర్టు మా ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారికిను మా కలెక్టర్ గారికి అందజేసి అక్కడి నుండి పై అధికారులకు వెళ్ళి అక్కడ సీఎం గారికి దృష్టికి తీసుకువెళ్ళి మేము న్యాయం చేయడానికి మేము ప్రయత్నిస్తాము అని చెప్పడం కూడా జరిగింది. మన ఆర్డీఓ గారు మాట్లాడుతూ మీడియాతో, ఇక్కడ కాలనీలో కరెంట్ పోల్స్ ఉన్నాయి, సిమెంట్ రోడ్స్ ఉన్నాయి, సఫిషియెంట్గా అన్నీ ఉన్నాయి కాబట్టి వాటరు అన్నీ ఉన్నాయి, ఇది చాలా దూరం కూడా ఉంది, కానీ దీనికి పట్టాస్ ఇవ్వచ్చు అనేది కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే మన ఎంఆర్ఓ గారు కానీ ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అంతా రిపోర్టు ఇంటింటికి సర్వే చేసి ఎంతమంది నివాసం ఉన్నారో వాళ్ళ రిపోర్టు, ఆధార్ కార్డు ప్రతి ఒక్కటి తీసుకొని మొత్తం అంతా వెరిఫికేషన్ చేసి లెటర్లు మేము పంపించడం జరుగుతుంది అని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా తెలియపరిచారు. ఎస్సీ గారు వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళు మేము ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తాం అధికారులకి. ఇచ్చేసిన తర్వాత పై అధికారులు తీసుకునే చర్యలను బట్టి మేము ఫాలోఅప్ చేసుకొని మేము పట్టాలు ఇవ్వడానికి 100% మేము కృషి చేస్తామని చెప్పి అధికారులు తెలియపరచడం జరిగింది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరియు నారా లోకేష్ గారు, మా ఎమ్మెల్యే గారు అందరూ కలిసి కట్టుగా ఈ కాలనీకి పట్టాలు ఇప్పించే దాంట్లో వారి వారి కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ కాలనీ ప్రజల తరపున అందరి తరపున నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన అధికారులను మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరెవరి ఫీడ్బ్యాక్ వాళ్ళు ఇచ్చి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి కలెక్టర్ గారి నుండి సీఎం గారికి లెటర్ పెట్టించేసి ఈ కాలనీ ప్రజలకు 100% న్యాయం చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను. కాకపోతే మన ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఈ కాలనీ ప్రజలను దృష్టిలో పెట్టుకొని BNR కాలనీ రాచాన్పల్లి పంచాయతీకి న్యాయం చేయాలని చెప్పి మరీ మరీ ముఖ్యమంత్రి గారిని, మా ఎమ్మెల్యే గారిని కూడా, సునీతమ్మ గారిని, శ్రీరామ్ గారిని, సిద్ధార్థ అన్న గారిని కూడా, ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ రాచాన్పల్లి పంచాయతీ రూరల్ మండలానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మా సిద్ధార్థ అన్న గారిని కూడా నేను మరీ మరీ వేడుకుంటున్నాను ఈ మీడియా ముఖంగా. అన్న, మీరు మా రాచనపల్లి పంచాయతీకే కాకుండా రూరల్ మండలం అంతా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. కావున మీరు కూడా BNR కాలనీని దృష్టిలో పెట్టుకొని BNR కాలనీ ప్రజల పట్టాలకు ఇప్పించి న్యాయం చేయాలని చెప్పి మరీ ముఖ్యంగా మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. అలాగే మా అక్కగారు కూడా, సునీతమ్మ అక్కగారు కూడా అసెంబ్లీలోనూ క్యాబినెట్లో చర్చించే విధంగా తీసుకువెళ్తామని చెప్పడం జరిగింది. అక్కగారు కూడా ట్రై చేస్తున్నారు. సాధ్యమైనంత వరకు BNR కాలనీ వాళ్ళకు అందరూ కుటుంబం, పరిటాల కుటుంబం అంతా అండగా ఉంటుందని హామీ ఇవ్వడం కూడా జరిగింది. మేము మొన్న లెటర్ ఇచ్చినప్పుడు కూడా 100% మా అక్కగారు, మా సీఎం గారు, మా డిప్యూటీ సీఎం గారు నారా లోకేష్ గారు స్పందించి ఈ కాలనీని దృష్టిలో పెట్టుకొని పేపర్స్ కలెక్టర్ గారు ఏదైతే సబ్మిట్ చేస్తారో దానికి స్పందించి పట్టాలు ఇచ్చే విధంగా రెవెన్యూ వారికి లెటర్ రాస్తారని మేము భావిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కాలనీ ప్రజలకు మరొక్కసారి నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.